Srikakulam జిల్లాలో గత రెండు రోజుల నుంచి కూడా ఎడతెరిపి లేని వర్షాలకైతే శ్రీకాకుళం జిల్లాలో వాగులు వంకలన్నీ కూడా పొంగిపోతుందని చెప్పొచ్చు. అయితే శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా కూడా రహదారులు, జాతీయ రహదారులు కూడా జల దిగ్బంధం అయితే తలపిస్తుందని చెప్పొచ్చు. అయితే మనం ప్రస్తుతానికి లావేరు మండలం వద్ద ఉన్న బెజ్జిపురం బెజ్జిపురం గ్రామంలో చూడొచ్చు. ఈ యొక్క వంతెన అయితే పూర్తిగా కోతగా గురైందని చెప్పొచ్చు. ఈ అటుపక్క విజువల్స్ రూపంలో చూడొచ్చు. దాదాపుగా ఈ యొక్క దాదాపు ముప్పై గ్రామాలు కూడా రాకపోకలకి పూర్తిగా అంతరాయం కలిగిందని చెప్పొచ్చు. అటుపక్క ఆ రణస్థలం, ఇటుపక్క బెజ్జిపురం, ఈ యొక్క రెండు ఆ మార్గాలు కూడా, ఈ రెండు మండలాలు కూడా పూర్తిగా రాకపోకలు అయితే నిలిచిపోయే పరిస్థితి ఉంది. అయితే ఇదే వంతెనలో ఇదే వంతెనలో కూడా ఒక టాటా మ్యాజిక్ కూడా బోల్తా పడి ఆ ఈ యొక్క ఆ యొక్క వరద దాటికి అయితే కొట్టుకునే పరిస్థితి అయితే కనిపించింది. అయితే దీనికి సంబంధించి ఇక్కడ కొంతమంది గ్రామస్తులు అయితే ఉన్నారు. వారిని అడిగి మరి కొంత సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏంటి ఎప్పుడు ఈ బాధలు ఎలా ఎన్నాళ్ళ నుంచి?
మాకు తుఫాను వచ్చిన ఎప్పుడైనా ఒక వారం పది రోజులు ఇరు గ్రామాలకి రాకపోకలు బంద్ అయిపోతాయి. అలాగే ఒక దగ్గర దగ్గర ఒక ఇరవై ఊర్ల వరకు రాకపోకలు బంద్ అవుతాయి. అలాగే ఈరోజు ఒక వ్యాను గడ్డలో కొట్టుకుని వెళ్ళిపోవడం అయింది. అది ఒక కొమ్ము వాసుదేవరావు అని అయింది, గడ్డలో కొట్టుకొని వెళ్ళిపోయింది. దాన్ని మేము తీసాము, బయట తీసి మళ్ళీ తెచ్చుకొని కొంచెం రిపేర్ అయ్యింది. ఎవరికైతే హాని కలగలేదు, కానీ రిపేర్ జర ఆ వ్యాన్కి రిపేర్ జరగడం జరిగింది.
అంటే మీకు ప్రభుత్వాలు ఎన్నో మారుతున్నాయి, ఇలాంటి ఇలాంటి వంతెనలు మీకు నిర్మిస్తానని
ఇప్పుడు వరకు వంతెన అయితే నిర్మాణం జరగలేదు. ఓ పది ఇరవై సంవత్సరాల నుండి అడుగుతున్నాము, కానీ అవడం లేదు.
అంటే గత ప్రభుత్వంలో దీనికి వంతెన కడతామని గత ప్రభుత్వం హామీ ఇచ్చింది, ఏమి మరి ఎందుకు కట్టలేదు?
ఈ టెండర్ అయ్యి టెండర్ అవ్వక అది మధ్యరాగానే ఉండిపోయడం జరిగింది. కాంట్రాక్ట్లు ఎవరు ముందుకు రాలేదు.
ఇది మొత్తం మీద చూసుకుంటే శ్రీకాకుళం జిల్లాలో అతి చేరువలో ఉన్న ఈ యొక్క బెజ్జిపురం గ్రామంలో అయితే ఈ వంతెన అయితే దాదాపు గతంలో వైసీపీ ప్రభుత్వంలో దీనికి టెండర్లు కూడా పిలిచే పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే సుమారుగా ముప్పై గ్రామాలకైతే పూర్తిగా అంతరాయం అయితే కలిగిందని చెప్పొచ్చు. అయితే మనం విజువల్స్ రూపంలో చూడొచ్చు, ఇక్కడ వంతెనని పూడ్చే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ యొక్క జేసీబీ సహాయంతో ఇక్కడ వంతెనని పూడ్చే పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పొచ్చు. అయితే విజువల్స్ రూపంలో మనం స్పష్టంగా చూడొచ్చు, రావడానికి అటు పక్క నుంచి గ్రామస్తులు ఎంతో ఇబ్బంది పడుతున్న పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. సుమారుగా ముప్పై నలభై గ్రామాలు కూడా అట్నుంచి రావడానికి మరి మళ్ళీ రావడానికి చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి మనం స్పష్టంగా విజువల్స్ రూపంలో కూడా చూడొచ్చు. ఎందుకంటే గత రెండు రోజులుగా కుండపోత వర్షం అయితే ఈ యొక్క జిల్లా వ్యాప్తంగా కూడా తడిసి ముద్దని చెప్పొచ్చు. ఎందుకంటే రెండు రోజుల నుంచి కూడా జిల్లా వ్యాప్తంగా కూడా అంటే ఆ రికార్డు స్థాయికి మించి కూడా వరదలు పడడంతోనే అన్ని మండలాలు కూడా దాదాపుగా ముప్పై ఎనిమిది మండలాలు కూడా ఇదే పరిస్థితి అయితే ఉంది. కొన్ని ప్రాంతాల్లో అయితే రహదారి జాతీయ జాతీయ రహదారి కూడా జలదిగ్బంధం కనిపించవచ్చు కనిపిస్తుందని మనం చెప్పొచ్చు. అయితే మరోపక్క చూసుకుంటే శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా కూడా మరికొన్ని అంటే నల ఇరవై నాలుగు గంటలకు కూడా ఈ యొక్క తుఫాని మరికొంత ఉధృతంగా ఉంటుందని కూడా జిల్లా కలెక్టర్ దినకర్ చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే మత్స్యకారులు కూడా ఎవరు వేటకు వెళ్ళొద్దని కూడా డో దండోరించే పరిస్థితి అయితే ఉంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. ఇప్పుడు ఇది ప్రవీణ్ కుమార్, వెంకటరమణ, Aadhan Telugu, శ్రీకాకుళం బెజ్జిపురం నదీ తీరం నుంచి.